ఊల్లమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు ఆకాంక్షించారు. నెల్లూరు రూరల్ పరిధిలోని కోడూరుపాడు గ్రామంలో ఉన్న గ్రామదేవత ఊల్లమ్మ తల్లి ఆలయంలో జరుగుతున్న కుంభాభిషేక మహోత్సవంలో వేమిరెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోడూరుపాడుకు చేరుకున్న వేమిరెడ్డి దంపతులకు టీడీపీ నేత కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు భారీ స్వాగతం పలికారు. గజమాలలతో ఘనంగా ఆహ్వానించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఊల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. గతంలో రెండుసార్లు అమ్మవారిని దర్శించుకున్నామని, ఆమె దయవల్లే ఎంపీగా, ఎమ్మెల్యేగా సేవ చేసే అవకాశం లభించిందన్నారు. అమ్మవారి ఆలయ అభివృద్ధికి తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. అలాగే టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎమ్మెల్యేగా ఈ స్టేజిపై నిలబడాలని ఆకాంక్షించారు. సోదరుడు శ్రీధర్ రెడ్డి అందుబాటులో లేకపోయినా గిరిధర్ రెడ్డి ప్రజలకు అండగా నిలుస్తున్నారని ప్రశంసించారు. కమలాకర్ రెడ్డి, రాజేష్ తదితరులు అమ్మవారి కుంభాభిషేకాన్ని ఇంత ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
ఈరోజు ఊళ్ళమ్మ తల్లి కుంభాభిషేకానికి ఇది నేను ఈ ఊరికి రావడం రెండోసారి. పోయినసారి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది నా సోదరుడు కమలాకర్ రెడ్డి వల్ల. ఆ రోజు టైం లేకపోయినా బలవంతంగా తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత ఈరోజు రెండోసారి పిలవంగానే ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి రావడం, అమ్మవారి దర్శనం చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముందుగా ఈ కో కోడూరుపాడు ప్రజలకందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే కమలాకర్ చెప్పాడు, ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఎంత గొప్పగా చేస్తారో అంతకుముందు చెప్పారు. ఈరోజు ఇందులో MP Vemireddy Prabhakar Reddy గారు కూడా ఇంతకుముందు రెండు సార్లు వచ్చారు, ఉన్నత ఇప్పుడు ఎంపీ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు. అటువంటి ఎంతో మహత్వ కలిగిన ఈ దేవాలయానికి రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం నేను వచ్చేటప్పటికి ఆ అమ్మవారికి ఏదో ఒకటి ప్రభాకర్ రెడ్డి ద్వారా చేపిస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన రాజేష్కి, కమలాకర్కి ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరో సోదరుడు ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఇక్కడ లేకపోయినా ఆయన లేని లోటు తీర్చే విధంగా సోదరుడు గిరిధర్ రెడ్డి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.